రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నా నాయి బ్రాహ్మణ సోదరులకు పది లక్షల మంది నా నాయి బ్రాహ్మణ సోదరులకు అందరూ కూడా పేరు పేరున అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను మీ నాయి బ్రాహ్మణ సంఘ రాష్ట్ర అధ్యక్షుని మీ రాచమల్ల బాలకృష్ణ. నేను ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మన నాయి బ్రాహ్మణుల కటింగ్ షాపులు సుమారుగా డెబ్బై వేల కటింగ్ షాపులు ఉన్నాయి. రెండు లక్షల మంది వృత్తి చేస్తా ఉన్నారు. ఈ వృత్తి మీద పది లక్షల మంది మనకు జీవనోపాధి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇరవై రెండు వేల కటింగ్ షాపులు ఉన్నాయి. ఇక్కడ యాభై వేల మంది వృత్తి చేస్తా ఉన్నారు. దీని మీద రెండు లక్షల మంది ఆధారపడి జీవిస్తా ఉన్నాం. కొన్ని సంవత్సరాల కాలం నుండి ఇలా సమాజంలో నాయి బ్రాహ్మణ పాత్ర ఎంతో ప్రాముఖ్యతమైనది. పూర్వం నుండి ఈనాటి వరకు మనము గ్రామీణ ప్రాంతం నుంచి మొదలు పెడితే ఆనాడు గింజలు ఇచ్చేవారు, ధాన్యం ఇచ్చేవారు. ప్రాంతాల గ్రామీణ ప్రాంతాలలో డబ్బులు ఇవ్వకపోయినా, గింజలు ఇవ్వకపోయినా అక్కడున్న సాంప్రదాయ మర్యాదలతోటి మనం వృత్తిని నిర్వర్తిస్తా ఉన్నాం. ఎన్నో ఆటంకాలు వచ్చినా, ఎన్నో ఈసడించినా, ఎన్నో అవమానకర పరిస్థితులు ఉన్నా ఈ వృత్తే జీవనాధారంగా చేసుకొని మనం జీవిస్తూ ముందుకు వస్తా ఉన్నాం. ఇలా సమాజంతో మమేకమైన ఏకైక కులము మన మంగలి కులం. ఇలా చేతి వృత్తులలో వంద కొంత శాతం పైన ఆధారపడి జీవిస్తున్నామంటే ఒక మంగలి కులమే. ఇలా మనిషి పుట్టుక నుంచి మొదలు పెడితే చనిపోయేంత వరకు ప్రతి సందర్భంలో మానవునితోటి మమేకమైన ఏకైక కులం మన నాయి బ్రాహ్మణులు. మనిషి పుట్టుక నుంచి, పుట్టి వెంట్రుకల నుంచి, మరి మన అక్క చెల్లెళ్ళ కార్యక్రమంలో, ప్రసవ కార్యక్రమంలో, పురుడు కార్యక్రమంలో, మైలపోలు కార్యక్రమంలో, లాస్ట్ తదనంతరం మనిషి చనిపోయిన తర్వాత కర్మకాండలలో వారితో పాడుకొని పాల్గొని పనిచేసేది ఈ నాయి బ్రాహ్మణునికి అంతటి ఘనకీర్తి ఉంది. ఇలా కలియుగ దైవము తిరుపతి వెంకటేశ్వర స్వామికి, మరి తెలంగాణ ఆరాధ్య దైవము లక్ష్మీ నరసింహస్వామి గారికి మొదటగా నిద్ర లేపేది, కాగడతో నిద్ర లేపేది ఈ నాయి బ్రాహ్మణుడు. కానీ ఈ నాయి బ్రాహ్మణుని బతుకులో వెలుగులు లేవు. ఎందుకంటే మనల్ని పరిపాలించిన నాయకులు ఈ నాయి బ్రాహ్మణులకు ఏం చేయలేదనేది కూడా మనం తెలుస్తా ఉన్నది. ఇలా వృత్తినే జీవనాధారంగా చేసుకుని మనం బతుకుతా ఉన్నాం. ఇలా వృత్తి కమర్షియల్ అయిన తర్వాత, వృత్తి అందరిది అయిన తర్వాత, వృత్తి ఎవరైతే మనల్ని ఈసగించుకుంటారో, ఈ వృత్తి పైన సామెతలు వేసిరో, ఈ వృత్తి చేసుకుంటే వాళ్ళు మన ఇళ్ళకి ఎవరైతే రానియలేదో, ఈ వృత్తి చేసిన తర్వాత, క్షౌరం చేసిన తర్వాత మనల్ని ఎవరైతే ముట్టుకొని ఇయ్యలేదో వారే మన వృత్తిని సర్వనాశనం చేయడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఇలా కార్పొరేట్ సెలూన్లు కానీ, అన్య మతస్థులు కానీ ఈ వృత్తిలోకి గడిచిన పదిహేను సంవత్సరాల కాలం నుంచి ఈ వృత్తిలోకి ప్రవేశించి వృత్తిని చిన్నాభిన్నం చేసి ఈ వృత్తి పైన బతికే పది లక్షల మంది నాయి బ్రాహ్మణుని నడి రోడ్డు పైన పడేస్తా ఉన్నారు. ఇలా హంగు హార్బాటాలతో కటింగ్ షాపులు పెట్టి ఇలా ధనవంతులు అన్ని కులాల వారు, ఒక కులమని కాదు అన్ని కులాల వారు పెద్ద పెద్ద కార్పొరేట్ సెలూన్లు ఈ వృత్తిలోకి ప్రవేశించి హంగు హార్బాటాలతో వృత్తిని చేసి మాలాంటి నిరుపేద కుటుంబాలను రోడ్డు పడేస్తా ఉన్నాం. ఇలా షాపులు నడవలేక, కుటుంబాన్ని పోషించలేక అప్పులు ఎక్కువై ఆత్మహత్య చేసుకున్నారు మా సోదరులు. ఇవాళ దీనిపైన అనేకమైన పోరాటాలు చేయడం జరిగింది. హైదరాబాద్ సిటీలో పూర్వ నాయకుల ఆధ్వర్యంలో మరియు మంచిర్యాల, వరంగల్, భూపాలపల్లి అనేక సిటీలలో మొన్న మొన్న ఆలియాలో అన్ని కార్యక్రమాలు పెద్ద ఎత్తున కార్పొరేట్ బిల్డింగ్ పెట్టుకొని మేము జీవితాంతం వాళ్ళతో పోరాటం చేస్తా ఉన్నాం. అయినా సరే కొన్ని ఏరియాలలో పెడుతూనే ఉన్నారు, మా కడుపు కొడుతూనే ఉన్నారు. మరి నిన్న మొన్న జరిగినటువంటి వికారాబాద్లో మా నాయి బ్రాహ్మణ సోదరులు వీరోచితంగా పోరాటం చేసి అక్కడ కూడా అనేకమైనటువంటి ఉదాంతాలు మనం రోజు చూస్తా ఉన్నాం. ఇవాళ ఒకటే విషయం, ఇవాళ ఈ కార్యక్రమం పెట్టడానికి ఒకటే విషయం, మా పొట్టగొడుతు ఇవాళ కార్పొరేట్ సెలూన్లు మా పొట్టగొడుతు మానవునితో మమేకమైన కులం మాది. చనిపోయే నుంచి చనిపోయి చని పుట్టుక నుంచి చనిపోయేంత వరకు మానవుని సమాజంతో మమేకమైన కులం మా మంగళ కులం. కాబట్టి ఖచ్చితంగా వందకు వెయ్యి రేట్లు ఈ వృత్తి పైన పేటెంట్ హక్కు ఈ మంగళలకు ఉంటుందని సందర్భంగా చెప్తా ఉన్నా. అందుకే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఒకటే వేడుకుంటున్నాను, ఈ వృత్తి పైన మాకు రక్షణ కల్పించాలి. మా మంగళి వృత్తి పైన చట్టబద్ధత చేసేంత వరకు మా పోరాటం ఆగదు. ఖచ్చితంగా మరి మరి శ్రీ గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం, ఈ వృత్తి పైన చట్టబద్ధత కల్పించాలని ఈ సందర్భంగా మా పది లక్షల మంది నాయి బ్రాహ్మణుల ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఇలా ఖచ్చితంగా ఇలా మా రాష్ట్రంలో ఉన్న మా నాయి బ్రాహ్మణ సోదరులు అందరూ కూడా ఒకటే మాట విజ్ఞప్తి చేస్తున్నాను రాష్ట్ర కమిటీ తరఫున తరపున మీరు రేపటి నుంచి మీ ప్రాంతంలో నూట పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలకు ప్రతి నియోజకవర్గంలో మన సమస్యలతో కూడిన మాకు వృత్తిపైన చట్టబద్ధత కల్పించాలని ఒక వినతి పత్రం ఇవ్వాలి. ప్రతి ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి, ప్రతి ఎంపీ గారికి ఇవ్వాలి. అది మన కర్తవ్యం. ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి పది లక్షల మంది ఏ కుటుంబంలో ఎంతమంది ఉన్నా, నలుగురున్నా, పది మంది ఉన్నా, మన సోదరిమణులున్నా, మన పిల్లలున్నా, మన చంటి పిల్లలున్నా వాళ్ళందరి పేరుతోటి రేవంత్ రెడ్డి గారికి పోస్టల్ కార్డు వేయాలి. మా వృత్తి పైన చట్టబద్ధత కల్పించాలని ప్రతి ఒక్కరు కూడా పోస్టల్ కార్డులో ఉత్తరాలు రాయాలి. కొన్ని లక్షల మంది ఉత్తరాలు రేవంత్ రెడ్డి ఇంటికి చేరాలి. అప్పుడే మన వృత్తి పైన మన పైన ప్రభుత్వం దిగి వచ్చే అవకాశాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రానున్న రోజులలో ఈ వృత్తి చట్టబద్ధత కల్పించేంత వరకు ఇలా సుప్రీంకోర్టుకైనా వెళ్తాను. గల్లీ నుంచి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి మా వృత్తి పైన మాకు చట్టబద్ధత కల్పించేంత వరకు అలుపెరగని పోరాటం చేస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తాను. నా ప్రాణాలు అర్పించైనా సరే, ఎన్ని సంవత్సరాలైనా సరే నా వృత్తికి చట్టబద్ధత కల్పించేంత వరకు నా ప్రాణం పైన పోరాటం చేస్తాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా నాయి బ్రాహ్మణ సోదరులారా, నూట పంతొమ్మిది నియోజకవర్గంలో ఉన్నటువంటి వారు, రాష్ట్రంలో ఉన్నటువంటి నా నాయి బ్రాహ్మణ సోదరులు పది లక్షల మంది, మీ కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా, ఎంతమంది ఉన్నా పోస్టల్ కార్డు రాయాలి, వృత్తిపైన మాకు చట్టబద్ధత కల్పించాలని పోస్ట్ ఆఫీసులో లెటర్ వేయాలి. కొన్ని లక్షల ఉత్తరాలు, పది లక్షల ఉత్తరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేరాలి, ఈ ముఖ్యమంత్రికి చేరాలి. అప్పుడే మనకు న్యాయం వచ్చే అవకాశాలు ఉంటాయి. న్యాయం రాని పక్షంలో వినూత్న రూపంలో నిరసన కార్యక్రమాలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం. మరొక్కసారి నేను చెప్తున్నాను, నా ఇద్దరు మన సోదరులు ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు సుప్రీంకోర్టుకైనా వెళ్తాం. ఖచ్చితంగా చట్టబద్ధత వచ్చేంత వరకు మా నా ప్రాణాలు అర్పించైనా ఖచ్చితంగా రానున్న రోజుల్లో వృత్తి రక్షణ, వృత్తిపైన చట్టబద్ధత కల్పించేంత వరకు అల్లు పెరగని పోరాటం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై నాయి, జై నాయి.
జై నాయి, జై నాయి, జై నాయి.
జై నాయ్.